రే భాష, హరిగాడేమో వీడియోలు చేయాలా, రాణి గారు రావని చెప్పా.
చెప్పునా. ఆ.
మనమేమో మా చంద్రబాబు కాడికి వచ్చింది.
ఆ.
టైం ఏమో చాలా లేట్ అయింది. హరిగాడు ఏమంటారు రా?
ఏమన్నా ఏమంటారన్నా, నేను చంద్రన్న ఫోన్ చేసినానా?
చేసినావా?
ఆ, చేసిన.
ఆ?
వీడియోలు చేద్దామంటే నేను రాలేను, ఇంటికాడ పిల్లలతో పని ఉందంటే నేను ఇప్పుడు వీడికి వచ్చిన. నేను ఆల్రెడీ అడిగి చెప్పినా లే, వస్తా అంటాడు.
అవునా? ఆ?
కాదన్నా మీరేం మనుషులా కాదన్నా, వీడియోలు చేయాలా రాణి తొప్పి కాడికి రాండి అన్నా అని చెప్పి తొమ్మిది గంటలకు చెప్పిన, ఇప్పుడు పన్నెండు అవుతుంది. మీరు జైంట్ కాడికి రా, శిల్పారామం రా అనుకుంటూ తిప్పుకుంటే ఏందన్నా మీరు?
నువ్వేమో చెప్పినా హరి వీడికి రమ్మని చెప్పి, నేను చంద్రన్న ఫోన్ చేస్తే పిల్లల్ని కాలేజీలో జాయిన్ చేసుకోవాలా, పని ఉంది, వీడికి రాని ఈడనే చేద్దామని చెప్పినాడు.
ఫోన్ చేయను స్వామి, రమ్మని చెప్పు.
ఆర్యనకు మురళీనకు మా చంద్రబాబు ఫోన్ చేసిన వస్తాను రా స్వామి, నువ్వే తలకాయ తింటావు స్వామి నువ్వు.
బాబు వాడు అడిగాడేమో మనల్ని వీడియోలు తీయడానికి రాణి తోపులేకి రమ్మన్నాడు, మనమేమో ఇంటికాడికి రమ్మన్నాం. వాడు మన మీద చాలా ఫైర్ అవుతుంటాడు బాబు. ఎట్టయితే అట్టయితే పదాం రా.
వారిని బాసుగా పన్నెండు అవుతుంది, మళ్ళీ అన్న టైం అవుతుంది.
నా చంద్రనా ఇదన్నా హరిగాడు మన వాళ్ళంతా వచ్చినారా?
దా, వస్తాడు.
ఆల్రెడీ వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తున్నారు.
ఏ హరి వస్తానం రా.
దా, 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 అడుగుతున్నారు చూడు.
ఓ రాబో.
చంద్రన్న రా.
ఏ చంద్రన్న వీడియోలు తీసేకరన్నా అని చెప్తే తొమ్మిదికి రమ్మన్నా, పన్నెండు అవుతుంది. మళ్ళీ నువ్వు మీ ఇంటికాడికి రమ్మని చెప్పినావు అంటే ఏన్నా
ఏం లేరా హరి, అప్పుడు మాదిరి వీడియోలు తీసేదానికి కుదరదు.
ఏన్నా
పిల్లలు టెన్త్ క్లాస్ అయిపోయిందా, ఇంటర్మీడియట్ ఎక్కడ చేర్పియాలని చెప్పి హరిని మురళిని రామన్య, అందులోకి మీరు ఫోన్ చేసినారు, అందుకే మిమ్మల్ని కానీ ఇంటికాడికి రామని చెప్పింది.
కాదన్నా వీడియోలు తీసేకరన్నా అని నేను చెప్తే నువ్వేమో వీళ్ళ చదువు గురించి మాట్లాడాలి ఇంటికాడికి పిలిపించినావా?
అంటే పిల్లలని ఆ కాలేజ్ చేర్పించాల్సింది తెలియాలి కదరా.
సరే అన్నా, ఇప్పుడు అన్నోళ్ళు ఏం సలహా ఇచ్చారు నీకు?
ఏ హరి, నేనైతే ఏ సలహా ఇవ్వలేదురా. నా కూతురు ఆల్రెడీ బీటెక్ చదువుతున్నారు.
ఒరే, ఇంటర్మీడియట్ అయితే నువ్వేం మంచి సలహా ఇస్తావని పిల్లలతో పాటు నీ దగ్గరకు వచ్చినావురా, నువ్వేం మంచి సలహా ఇరా.
పిల్లలని ఇంటర్మీడియట్ చేర్పించేందుకు దగ్గరలో ఏదైనా మంచి కాలేజ్ ఉంటే చెప్పురా.
సిటీలో మాదిరే మన పులివెందులలో మంచి ఇంటర్మీడియట్ కాలేజ్ ఉంటే చెప్పండి అంకుల్.
మంచి కాలేజ్ అంటున్నారు, అందులో దగ్గరలో కావాలంటున్నారు. ఏ చిన్న దూరం పోయి చదువుకోలేరా మీరు?
ఏం లేదు అంకుల్, ఫస్ట్ నుంచి టెన్త్ వరకు ఇక్కడే పులివెందులోనే చదువుకున్నాం. సడన్గా ఎక్కడికో దూరం వెళ్ళాలంటే అమ్మ నాన్న వదిలిపెట్టి వెళ్ళలేకపోతున్నాం. మీరే ఇక్కడ ఏదైనా మంచి కాలేజ్ అంటే చెప్పండి అంకుల్.
కావున ఇంటర్మీడియట్కి దగ్గరలో మంచి కాలేజ్ అంటున్నావు, పిల్లలు దూరం పోలేరు అంటున్నావు. ఇంకా మన పులివెందులో సుజాతాల దగ్గర రామతులసిమ్మ హాస్పిటల్ ఉంది కదా, హాస్పిటల్కి ఎదురుగా శ్రీ సాయి చైతన్య జూనియర్ కళాశాల అని చెప్పేసి సూపర్గా ఉంది నా, అందులో జాయిన్ చేపినా.
ఒరే, మన పులివెందుల్లో అంత మంచి ఇంటర్ కాలేజ్ ఉందా? ఇంతకు ఏం గ్రూపులు ఉన్నాయరా కాలేజీలో?
ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసి వాటితో పాటు ఇతర కోర్సులు కూడా ఉన్నాయన్నా.
రే హరి, ఎంపీసీలో J E E mains, I I T, EAMCET coaching ఉన్నాయారా?
చెప్పు చంద్రన్న. అవునన్నా, వాటితో పాటు బైపీసీలో నీటు ఎంసెట్ కూడా కోచింగ్ ఇచ్చారన్నా. బ్రహ్మాండంగా ఉంది నా కాలేజీ.
కాదురా హరి, ఆడపిల్లలకు మగపిల్లలకు సపరేట్ సపరేట్ క్యాంపస్ ఉన్నాయా అక్కడ?
ఈ కాలేజీలో ఆడపిల్లలకు మగపిల్లలకు సపరేట్ హాస్టల్ వసతి ఉందా?
అన్న ఏందన్నా వీళ్ళు డౌట్లతో సంపుతారన్నా. సో మీకు కూడా ఇ- ఇలాంటి డౌట్లు రాకుండా మొత్తం క్లారిఫికేషన్ గా చెప్తా, ఒకసారి వినండి. మన పులివెందుల్లోని సుజాత థియేటర్ పక్కన ఉన్న రామతులసిమ్మ హాస్పిటల్ ఎదురుగా శ్రీ సాయి చైతన్య జూనియర్ కాలేజ్ అయితే ఉంది. ఈ కాలేజ్ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో స్థాపించారు. ఇంతవరకు కో ఎడ్యుకేషన్ కాలేజ్ గా అయితే ఇది ఉండేది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి గర్ల్స్ క్యాంపస్ గా అయితే దీన్ని మారుస్తున్నారు. ఈ కాలేజీకి సంబంధించిన గర్ల్స్ హాస్టల్ అయితే ఇదే బిల్డింగ్ లోని థర్డ్ ఫ్లోర్ లో ఉంటుందని కాలేజ్ యాజమాన్యం అయితే చెప్తున్నారు. ఈ కాలేజ్ లో మంచి టాలెంట్ ఉన్న ఎక్స్పీరియన్స్ టీచర్స్ అయితే స్టూడెంట్స్ కు అర్థమయ్యేలా సబ్జెక్ట్ అయితే చెప్తున్నారు. ఇంకా గ్రూప్స్ విషయానికి వస్తే ఎంపీసీ తో పాటు జేఈ మైన్స్, అలాగే ఐఐటి, ఎంసెట్ కోచింగ్, ఇంకా బైపీసీలో నీటు, ఎంసెట్ కోచింగ్, ఎంఈసీ మరియు సిఈసి కూడా ఉన్నాయి. ఈ విద్యా సంవత్సరం నుండి ఐఐటి, జేఈ మైన్స్ మరియు నీట్ కోచింగ్లకు ఆకాశ్ విద్యా సంస్థల అనుబంధంతో విద్యార్థులకు విద్యాబోధన చెప్పబడును. మన పులివెందులలో ప్రతి సంవత్సరం రిజల్ట్స్ తో తనకంటూ ప్రత్యేకత టౌన్ టాపర్ రిజల్ట్ సాధించుట ఈ కాలేజ్ యొక్క ప్రత్యేకత. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదకొండవ తేదీన విడుదలైన జేఈ మెయిన్స్ ఫలితాల్లో ninety point three eight percentage town topper గా ఏ కాలేజీకి రాని రిజల్ట్ తో మన పులివెందుల శ్రీ సాయి చైతన్య జూనియర్ కాలేజ్ సాధించింది. అలాగే ప్రతి సంవత్సరం ఇంటర్ మరియు ఎంసెట్ రిజల్ట్ లోను శ్రీ సాయి చైతన్య జూనియర్ కాలేజ్ కార్పొరేట్ కాలేజీల కంటే టాప్ రిజల్ట్ కూడా ఇస్తుంది. శ్రీ సాయి చైతన్య జూనియర్ కాలేజ్ అంటేనే డిసిప్లిన్ కి మారుపేరని ఈ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక బాయ్స్ క్యాంపస్ విషయానికి వస్తే మన పులివెందులోని పాత government hospital back side Gandhi Nagar లో అయితే ఉంటది. ఇక్కడ ఇంటర్మీడియట్ విషయానికి వస్తే బాయ్స్ మాత్రమే ఉంటారు. ఇక డిగ్రీలో కో ఎడ్యుకేషన్ అయితే ఇక్కడ ఉంటుంది. సో సబ్జెక్ట్ కూడా చాలా బాగా చెప్తున్నారు అని చెప్పి స్టూడెంట్స్ కూడా చెప్తున్నారు. మన పులివెందుల్లో మొట్టమొదటిసారిగా ఇంటర్మీడియట్ కు బాయ్స్ కి సపరేట్, గర్ల్స్ కి సపరేట్ కాలేజీలో రన్ చేస్తూ ఆకాశ్ విద్యా సంస్థల అనుసంధానంతో విద్యార్థులకు విద్యాబోధన చెప్పడంలో శ్రీ సాయి చైతన్య జూనియర్ కాలేజ్ ఎంతో కృషి చేస్తుంది. పెద్ద పెద్ద సిటీ కాలేజీలకు ధీటుగా చదువు చెప్పే శ్రీ సాయి చైతన్య జూనియర్ కాలేజీ మన పులివెందుల్లో ఉండడం మన అదృష్టం అని మనం చెప్పుకోవాలి. ఇంకెందుకంటే లేటు, మీ పిల్లలు టెన్త్ క్లాస్ అయిపోతుంటే ఈ కాలేజీలో అడ్మిషన్స్ జరుగుతున్నాయి. మీ పిల్లల్ని ఈ కాలేజీలో జాయిన్ చేసి మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయండి. సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారు కదా. టెన్త్ క్లాస్ అయిపోయిన పిల్లలను ఎక్కడైనా సిటీలలో మంచి కార్పొరేట్ కాలేజీలో జాయిన్ చేయించాలనుకుంటే కనుక మన పులివెందుకు అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరు మన పులివెందులోని శ్రీ సాయి చైతన్య జూనియర్ కాలేజీలో జాయిన్ చేయించండి. ఇక్కడ ఎందుకంటే సిటీలలో పెద్ద పెద్ద సిటీలలో కార్పొరేట్ కాలేజీలకు ధీటుగా ఇక్కడైతే చదువు అయితే చెప్తున్నారు. అక్కడ ఉన్న టీచర్స్ కొంతమంది ఇక్కడికి వచ్చి కూడా సబ్జెక్ట్ చెప్తున్నారు. ఇక్కడ కోచింగ్స్ కూడా ఇస్తున్నారు. చూశారు కదా, ఇందాక చూపించాం కదా, మేము చూపించింది అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఓకేనా? ఈ వీడియో టెన్త్ క్లాస్ అయిపోతున్న ప్రతి స్టూడెంట్కు షేర్ చేయండి. అలాగే తల్లిదండ్రులు కూడా ఈ వీడియోను చూసి మీ పిల్లలు ఎవరైనా ఉంటే కనుక ఈ కాలేజీలో జాయిన్ చేయించండి. ఓకేనా?